Praise the Lord. ఈ రోజు మనం తెలుసుకోబోయే విషయం మోషే కుమారులు ఎక్కడ? మీరు ఎప్పుడు వినని కథ. మోషే దేవుని గొప్ప దాసుడు, ఎర్ర సముద్రాన్ని చీల్చినవాడు, సీనాయి కొండపై దేవుని మహిమను చూసినవాడు, ఇశ్రాయేలీలను బానిసత్వం నుంచి విముక్తి చేసిన నాయకుడు. కానీ ఒక ఆశ్చర్యకరమైన ప్రశ్న ఉంది, మోషే కుమారులు ఎక్కడ? బైబిల్లో మనకు ఆయన ఇద్దరు కుమారుల గురించి మాత్రమే తెలిసింది, గెర్షోము మరియు ఎలియేజరు. నిర్గమకాండం 18:3-4. మోషే మిద్యానులో సిప్పోరాను వివాహం చేసుకున్నప్పుడు ఈ కుమారులు పుట్టారు. గెర్షోము అనే పేరుకు అర్థం పరదేశీ. ఎలియేజరు అనే పేరుకు అర్థం నా దేవుడు నాకు సహాయము చేశాడు. కానీ ఆశ్చర్యకరమైనది ఏమిటంటే, ఇశ్రాయేలు గోత్రాలను లెక్కించినప్పుడు మోషే కుమారులు పెద్దగా ప్రస్తావించబడలేదు. మోషే వారసులు లేవి గోత్రంలో ప్రముఖులు కాలేదు. బదులుగా మోషే సోదరుడు అహరోను వంశం యాజకత్వంలో గొప్ప స్థానం పొందింది. మొదటి దినవృత్తాంతంలో 23వ అధ్యాయం ప్రకారం మోషే కుమారులు మనష్షే వంశస్థులలో లెక్కించబడ్డారు. దీంతో వారి ప్రభావం లేవీయుల మధ్య తగ్గిపోయింది. ఇది మనకు ఒక ముఖ్యమైన పాఠం చెబుతోంది. దేవుడు ఎంచుకున్న వ్యక్తి మోషే గొప్పవాడు, కానీ ఆయన కుమారులు మాత్రం అదే స్థాయిలో ప్రఖ్యాతిని పొందలేదు. ఎందుకంటే దేవుని పిలుపు రక్త సంబంధం ద్వారా కాకుండా ఆయన ఇచ్చిన కృప ద్వారా మాత్రమే వస్తుంది. ఇది మనకు గుర్తు చేస్తుంది, మన తల్లిదండ్రులు దేవునికి విశ్వాసపూర్వకంగా ఉన్న మనకు వ్యక్తిగతమైన విశ్వాసం అవసరం. మోషే యొక్క వారసత్వం అహరోను సంతానానికి దక్కింది. అలాగే మనము దేవుని పిలుపుని వ్యక్తిగతంగా స్వీకరించాలి. మోషే కుమారులు ఎక్కడా? వారి చరిత్రలో అంతగా వెలుగులోకి రాలేదు. దేవుని గొప్ప యోచనలో మోషే వారసత్వం ఆయన వ్యక్తిగత విశ్వాసంలోనే నిలిచిపోయింది. మరి ప్రశ్నకి సమాధానం, మోషే కుమారులు ఎక్కడా? వారు చరిత్రలో అంతగా వెలుగులోకి రాలేదు. దేవుని గొప్ప యోచనలో మోషే వారసత్వం ఆయన వ్యక్తిగత విశ్వాసంలోనే నిలిచిపోయింది. మనకు ఇది ఒక పాఠం. దేవుని పిలుపు మన కుటుంబం వలన కాదు, మన వ్యక్తిగత విశ్వాసం వలననే వస్తుంది.
మీకు ఈ సందేశం ఆసక్తికరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేయండి, మీ ఆలోచనలు కామెంట్స్లో పంచుకోండి మరియు ఇలాంటి బైబిల్ రహస్యాలను తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.